మెడికల్ కాలేజ్ హాస్టల్లో ఉన్న నా క్లాస్లో ఉన్న వివిధ రకాలైనటువంటి వివిధ రకరకాల అమ్మాయిలు ఉంటారు మా క్లాస్మేట్లు. అట్లాంటి వాళ్ళు వాళ్ళ గురించి ఇప్పుడు నేను ఆలోచించినప్పుడు కూడా చాలా అంటే వాళ్ళ పర్సనాలిటీస్ అవి చాలా కుతూహలంగా అనిపిస్తాయి అన్నమాట. ముప్పై ఐదు మంది ఆడపిల్లలు ఉండేవాళ్ళు అప్పుడు. టోటల్ మా క్లాస్లో నూట ముప్పై మంది, ముప్పై ముప్పై ఐదు మంది ఆడపిల్లలు ఉండేవాళ్ళు. వాళ్ళలో ఇట్లా ఈ రకాల వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. కొంతమందికి ఏమో గవర్నమెంట్ పుస్తకాలు కొనిచ్చేది. వాళ్ళేమో మంచి మంచి పుస్తకాలు ఇంకా ఇంకా మార్కెట్లోకి ఇంకా అప్పుడే వచ్చిన కొత్త కొత్త మెడికల్ టెక్స్ట్ టెక్స్ట్ బుక్స్ అన్నీ కొనుక్కునేవాళ్ళు. మరేమో మాకు మేము మా సొంత డబ్బు పెట్టి కొనుక్కోవాల్సి వచ్చి వస్తుంది నాలాంటి వాళ్ళు. సో మేమేమో ఆ మెడికల్ షాపు కొట్టు కొట్టబ్బాయి ఉండేవాడు హాస్టల్ పక్కనే. ఆ అబ్బాయికి మేము అందరం తెలుసు. అయితే మాకు ఇది ఖరీదుగా ఉందండి అంటే ఇంకొక ఈఎల్బిఎస్ అనే ఇంకొక ఈఎల్బిఎస్ అనే పుస్తకం ఎడిషన్ వస్తుందండి, అది కొంచెం సన్న అట్టతో ఉంటుంది, అంత బలమైన అట్ట అట్లా ఉండదు, కానీ సేమ్ మెటీరియల్, అది కొనుక్కోండి అని చెప్పేవాడు. సో ఏదైనా టెక్స్ట్ బుక్ కొనుక్కోవాలనుకున్నప్పుడు ఈఎల్బిఎస్ ఎడిషన్ ఎప్పుడు వస్తుంది, ఈఎల్బిఎస్ ఎడిషన్ ఎప్పుడు వస్తుంది అని చూసేవాడు అనమాట. అయితే వా కొంతమందికి ఏమో అట్లా పుస్తకాలు చక్కగా గవర్నమెంట్ మనీ ఇచ్చేదో తెలియదు, పుస్తకాలు మాత్రం బాగా మంచి కొత్త ఫస్ట్ క్లాస్ పుస్తకాలు వచ్చేవి వాళ్ళు ఒకళ్ళు. తర్వాత ఇంకా కొంతమంది ఆడపిల్లలేమో పుస్తక అంటే పుస్తకాలు కొనుక్కోలేకపోయేవాళ్ళు, లేకపోతే ఏదో కన్జర్వేటివ్. సో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే హాస్టల్లో మిగిలిన ఆడపిల్లల దగ్గర టెక్స్ట్ బుక్లు ఉంటాయి కదా, అందులో చూసి అంతంత పెద్ద పెద్ద చాప్టర్లు ఉంటాయి కదా, ఒక్కొక్కటి పేజీలు పేజీలు, ఆ చాప్టర్లన్నీ తీసుకుని నోట్స్ రాసుకునేవాళ్ళు కూర్చుని, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అంటే ఇవాళ ఏదన్నా చాప్టరు పాఠం చెప్తే ఆ చాప్టర్ అంతా గబగబా రాసేసుకుంటూ ఉండేవాళ్ళు. అట్లీస్ట్ పెద్ద పెద్ద చాప్టర్లు అయితే అట్లీస్ట్ ఇంపార్టెంట్ పారాగ్రాఫ్లు వాళ్ళు చెప్పింది గుర్తుపెట్టుకుని నోట్స్ రాసుకునేవాళ్ళు అనమాట. పరీక్షకి అదే చదువుకుంటాను అనేవాళ్ళు. అయితే వాళ్ళకి మార్కులు కూడా బాగానే వచ్చేవి, అంత కష్టపడేవాళ్ళు అనమాట. టెక్స్ట్ బుక్లో చాప్టర్లు చాప్టర్లు లేకపోతే పెద్ద పోర్షన్ ఆఫ్ చాప్టర్లు కాపీ చేసుకుని దాన్ని మళ్ళీ పరీక్షకు అదే చదువుకుని, ఇంకా పరీక్షకి ఇంకా వాళ్ళు ఆ నోట్సే చదువుకునేవాళ్ళు అనమాట. ఇంకా వేరే టెక్స్ట్ వాళ్ళకి వాళ్ళు అప్పుడు ఏది కరెక్ట్గా అప్పుడు ఎంత రాసుకుంటే అంతే. ఇంకా మళ్ళీ పరీక్ష టైంలో వేరే వాళ్ళ ఇళ్లల్లో ఎక్కడో ఉంటారు, వాళ్ళు వెరిఫై చేసుకోవటానికి కూడా వాళ్ళకి ఇది ఉండదు. సో కరెక్ట్గా కాపీ చేసుకోవటం కూడా అప్పుడు ఒక కళలాగా చాలా కష్టంగా అనిపించేది అనమాట. హాస్టలు క్లాస్ అయిపోగానే హాస్టల్ వాళ్ళ రూమ్కి వచ్చి నా ఇట్లా కాపీ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు వాళ్ళు ఒకళ్ళు. ఇంకా కొంతమంది ఏమో వార్డ్లో రౌండ్స్ వేస్తున్నప్పుడు నేనేమో నాకు చాలా రోజుల వరకు రూమ్మేట్ లేదు, ప్లస్ లేకపోతే ఇంకో కొన్ని రోజులేమో నాతో పాటు మా క్లాస్ అమ్మాయో మా క్లాస్ అమ్మాయి అనుకుంటా అమ్మాయే రూమ్మేట్గా ఉంది. సో నాకు సీనియర్స్ అనేవాళ్ళ అడ్వాంటేజీ తర్వాత ఎప్పుడో లేటర్ స్టేజెస్లో కానీ లభించలేదు. ఫస్ట్ ఇనీషియల్ టూ త్రీ ఇయర్స్లో ఆ సీనియర్స్ అనేవాళ్ళు లేకుండా మా క్లాస్ వాళ్ళ వాళ్ళతోనే కమ్యూనికేషన్ ఉండేది. కానీ మా క్లాస్లో ఇంకా కొంతమందికి వాళ్ళ రూమ్మేట్స్ ఉండేవాళ్ళు, సీనియర్స్ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు వాళ్ళ టెక్స్ట్ వాళ్ళు కొనుక్కున్న ఇంకా పై పై ఇయర్స్ ఫైనల్ ఇయర్స్ వాళ్ళ టెక్స్ట్ బుక్స్ అందుబాటులో ఉండేవి. సో మా వార్డ్స్లో రౌండ్స్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఆ హై హై లెవెల్ పుస్తకాలు చదివేవాళ్ళు, అవుట్ ఆఫ్ ఇంట్రెస్టో లేకపోతే రూమ్మేట్ చెప్పింది ఇది ఇది చదువుకోండి, రేపు ఈ కేసులు డిస్కస్ చేసినప్పుడు మీకు ఈ చాప్టర్ బాగా ఉంటుంది అని చెప్పి ఒక గైడెన్స్ ఉండేదన్నమాట. సో వాళ్ళ కరస్పాండింగ్ చాప్టరు ఆ వాళ్ళ రూమ్మేట్ టెక్స్ట్ బుక్లోంచి చదివేసుకునేవాళ్ళు. చదువుకుని నెక్స్ట్ రోజు ఆ వార్డులో రౌండ్స్కి వెళ్ళగానే వాళ్ళు ఈ టీచ్ చేసే వాళ్ళు ఎవరు, ఎండీ చేస్తున్న వాళ్ళు, వాళ్ళు పీజీలు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉండేవాళ్ళు. వాళ్ళు ఏమైనా క్వశ్చన్లు అడిగినప్పుడు వీళ్ళకి అడ్వాంటేజ్ ఉండేదన్నమాట. గబగబా చెప్పేసారు అనమాట ఆన్సరు. అయితే నేను అడిగేదాన్ని, నాకేమో మామూలు బేసిక్ వాళ్ళు ఇది చదవండి అని చెప్పి మా మా క్లాస్కి ప్రిస్క్రైబ్ చేసిన బేసిక్ చిన్న టెక్స్ట్ బుక్ ఉండేది, దానిలో ఇవన్నీ ఉండేవి కాదు. దానిలో ఈ అడ్వాన్స్డ్గా ఇట్లా పేషెంట్కి ఏమవుతుంది, తర్వాత ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, అవి ఉండేవి కాదు. మా లెవెల్కి మాత్రమే థర్డ్ ఇయర్ అట్లా ఉండేది. నీకు ఎలా తెలుసు ఇవన్నీ అంటే మా రూమ్మేట్ దగ్గర టెక్స్ట్ ఉంది చెప్పేవాళ్ళు కూడా కాదు ఒక్కోసారి. అది ఇంకొక ఇదనమాట. కొంతమంది ఏమో చెప్పేవాళ్ళు కూడా కాదు, నేను మా రూమ్మేటు టెక్స్ట్ బుక్ ఉంది అందులో చదివాను అని కూడా చెప్పేవాళ్ళు కాదు. ఎక్కడో చదివాను, ఏదో చదివాను అనేది చెప్పేవాడు వేగ్గా. అదొకటి. అది కొంచెం అది కొంచెం అంటే ఓపెన్గా ఉండేవాళ్ళు కాదనమాట అప్పుడు చదువులో. ఈ మెడికల్ కాలేజీలోనూ ఉండేవాళ్ళు కాదు, ఇంటర్మీడియట్లోనూ ఉండేవాళ్ళు కాదు, పదో క్లాస్లోనూ ఉండేవాళ్ళు కాదు. అది వేరే చెప్తాను, అది వేరే ఇంకోసారి. అసలు ఆ రోజుల్లో చదువు చదువుకునేటప్పుడు ఆడపిల్లలు మెయిన్, నాకు మగపిల్లలు ఎలా ఉండేవాళ్ళు తెలీదు. సో అట్లాంటి వాళ్ళు కొంతమంది. ఇంకొకళ్ళేమో ఇంకొకంతమంది పిల్లలకి వాళ్ళ తల్లి కానీ తండ్రి కానీ అన్న కానీ అక్క కానీ వాళ్ళెవరో మెడికల్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు. సో వాళ్ళు సీనియర్స్ కదా, సో వాళ్ళు ఇదిగో ఈ ఈ మాస్టర్కి లెక్చరర్కి ఇది ఇష్టము, ఈ క్వశ్చన్లు వస్తూ ఉంటుంది యూజువల్గా ఇది అడుగుతూ ఉంటాడు అనో, లేకపోతే వార్డ్లో రౌండ్స్ వేసినప్పుడు ఈ ఈ కేసులు చాలా ఇంపార్టెంట్ అనో, వాళ్ళ దగ్గర గైడెన్స్, వాళ్ళంతకు ముందు రాసుకున్న నోట్సులు వాళ్ళ దగ్గర ఉండేవి. సో ఆ నోట్సులు పట్టుకుని వాళ్ళకి ఆల్రెడీ కంటతా వచ్చేసి అనమాట.
అంటే వాళ్ళు ఏమేమి అడుగుతారు, వీళ్ళు ఏదేదో అడుగుతారు, అదొక అడ్వాంటేజ్ వాళ్ళకి. అది కాకుండా ప్రొఫెసర్లకి నన్ను వాళ్ళందరికీ వీళ్ళెవరో ఈ డాక్టర్ల పిల్లలు వీళ్ళు అని కొంచెం తెలిసేది. అంటే దాని మూలంగా వాళ్ళు మార్కులు వేసే వేసేవాళ్ళు అని నేను చెప్పను, వాళ్ళు తెలివిగల వాళ్ళు, బాగా మంచి బ్రైట్ స్టూడెంట్స్. కానీ ఆ ప్రొఫెసర్లకి కానీ లెక్చరర్లు కానీ ఈ ఫలానా అమ్మాయి, ఈ ఫలానా అబ్బాయి ఫలానా డాక్టర్ కూతురు, లేకపోతే ఫలానా డాక్టర్ చెల్లెలు, ఫలానా అని తెలిసేదన్నమాట. సో ఆ అడ్వాంటేజ్, ఒక ఫెమిలియారిటీ ఒక ఫెమిలియారిటీ ఉండేది. వాళ్ళు ఒక కేటగిరీ. మీరు గమనించారో లేదో ఈ ఏ కేటగిరీలోనూ నేను లేను. I'm on my own. నాకు ఏది పుస్తకం దొరికితే అదే చదువుకోవటం, ఇట్లా ఎవరన్నా సర్ప్రైజ్గా ఆన్సర్లు అవి ఇచ్చినప్పుడు విస్తుపోవటం, అయ్యో నేను ఎందుకు చదువుకోలేకపోయాను, అట్లా ఎలా చదవాలి అసలు, ఎలా అసలు ఎలా చదువుతున్నారు వీళ్ళు, ఇలాంటి విస్తుపోవటమే నా నా డ్యూటీ అనమాట. ఏదో నేను కూడా నేను ఎక్కడ ఫెయిల్ అవ్వలేదు, మామూలుగా నాకు లాక్కుంటూ వచ్చాను బండి. కానీ ఆ అడ్వాన్ నాకంటే అడ్వాంటేజెస్ పొజిషన్లో ఉన్న కొంతమంది ఆడపిల్లల గురించి చెప్తున్నాను అనమాట. ఇంకా కొంతమంది ఉండేవాళ్ళు హాస్టల్లో ఉండేవాళ్ళు ఒకళ్ళు, డే స్కాలర్స్ అంటే బయట నుంచి వచ్చేవాళ్ళని రెండు కేటగిరీస్. డే స్కాలర్స్లో ఉండే వాళ్ళందరూ ఇంగ్లీష్ మీడియంలోనూ అక్కడ లోకల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో చదువుకుని వచ్చేవాళ్ళు, most of them most of them. హాస్టల్లో ఉండేవాళ్ళేమో వేరే వేరే రాష్ట్రంలో వేరే వేరే చోట్ల నుంచి వచ్చేవాళ్ళు, మోస్ట్లీ వాళ్ళు తెలుగు మీడియం చదువుకుని వచ్చేవాళ్ళు. నాలాంటి వాళ్ళు. నేను టెన్త్ క్లాస్ వరకు కొంచెం ఒక మాదిరి ఆన్ అండ్ ఆఫ్ ఇంగ్లీష్ మీడియంలో చదివాను కాబట్టి నాకు ఇంగ్లీష్ మీద కొద్దిగా పట్టుంది. కానీ మిగిలిన చాలామంది మొత్తం తెలుగు మీడియంలోనే చదువుకుని వచ్చిన వాళ్ళు ఉన్నారు. నేనైతే ఇంటర్మీడియట్ పూర్తి తెలుగు మీడియం. సో ఆ రకంగా నాకు డిసడ్వాంటేజెస్ పొజిషన్లో కూడా ఉండేదాన్ని. ఇప్పుడు ఈ డే స్కాలర్స్ అనేవాళ్ళు ఏంటో మరి వాళ్ళు చాలా హాస్టల్లో ఉండే వాళ్ళకంటే డే స్కాలర్స్లో ఉండేవాళ్ళు ఎక్కువ మంది, అందరూ అనను, ఎక్కువ మంది eighty seventy to eighty percent స్మార్ట్గా ఉండేవాళ్ళు. Because of their చొరవ. అదే చెప్పాను కదా నేను పాత ఎపిసోడ్లో చెప్పాను కదా, ఎక్కువ ఇంగ్లీష్లో మాట్లాడగలగటం, చొరవగా మాట్లాడగలగటం, చొరవగా క్వశ్చన్లు వేయటం, అదేంటి నోట్సులు రాసుకోవటం, లైబ్రరీలో కూర్చుని చదువుకోవటం, ఏం చదవాలో వాళ్ళ సీనియర్లను అడగటం, ఇలాంటివన్నీ. వాళ్ళు స్మార్ట్గా ఉండేవాళ్ళు, వాళ్ళకి మాకంటే ఎక్కువ మార్కులు వస్తూ ఉండేవి. ఎప్పుడు కూడా వాళ్ళు ఏదైనా డిఫికల్ట్ క్వశ్చన్ వచ్చింది అంటే అమ్మో నేను సరిగ్గా రాలేదు సరిగ్గా రాలేదని వాళ్ళని కనుక అడిగితే అక్కడ ఉంది కదా ఆ టెక్స్ట్ బుక్లో ఇచ్చాడు కదా నేను రాశాను అని చెప్పేవాళ్ళు అనమాట. వాళ్ళొక వాళ్ళొక తరహా వాళ్ళు. అయితే తర్వాత ఇంకొక కేటగిరీ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు ఇంటెలిజెన్స్లో యావరేజ్. నేను ఈ మనస్తత్వాలు, వాళ్ళ మనస్తత్వాలకి సంబంధించి వాళ్ళు ఎలా, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉండేది అనేది ఇప్పుడు నేను ఏజ్ వచ్చి ఏజ్ వచ్చిన తర్వాత రెట్రోస్పెక్ట్ అంటే వెనక్కి తిరిగి చూసుకొచ్చినప్పుడు ఓహో ఈ కేటగిరీ ఈ కేటగిరీ ఈ కేటగిరీ అని అనుకుంటున్నాను. కానీ అప్పుడు నేను చదువుకునేటప్పుడు ఇలా అనలైజ్ చేసే తీరిక కానీ లేక మన మెంటల్ కెపాసిటీ కానీ ఏమి ఉండేది కదా. ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టు అలా పుస్తకాలు పట్టుకుని చదువుకుంటూ ఉంటాం, పరీక్షలకు వెళ్ళటం, వార్డులకు వెళ్ళటం అలా ఉండేది. ఇంకా కొంతమంది ఏంటంటే ఒక రకమైన వేగ్ డామినెన్స్ అనమాట. వాళ్ళకి ఇంటెలిజెన్స్ యావరేజ్గానే ఉండేది, కానీ అందరికంటే ముందు బెంచీలో కూర్చోటం, అంటే ఎక్కువ ఎక్కువ సార్లు ఉత్తుత్తుగా క్వశ్చన్లు వేయటం, తర్వాత వాళ్ళని ఒక రకమైన అంటే మనం కాక అనకూడదు, వాళ్ళతో కొద్దిగా ప్లెజెంట్గా మాట్లాడటం, అంటే అవి వాళ్ళు లేడీ లెక్చరర్స్ అయినా సరే లేకపోతే జెంట్స్ అయినా సరే వాళ్ళతో ఒక రకమైన పర్సనల్ ర్యాపో డెవలప్ చేసుకుంటారు అనమాట. అంటే for the ease of commu ease of learning subject. ఇప్పుడు ఎవరితో అన్నా మనం కొంచెం బాగా ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళు ఇంకొంచెం రెండు రెండు పాయింట్లు ఎక్కువ చెప్తారు. లేకపోతే ఏదన్నా ఆపరేషన్ అసిస్ట్ చేస్తుంటే నువ్వు వస్తావా నాతో అసిస్ట్ చేసుకోవటానికి, నువ్వు రా అనే ఒక రకమైన ఫెమిలియారిటీ డెవలప్ చేసుకోవటం ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు మిగిలిన వాళ్ళందరినీ కంటే డామినేట్ చేస్తుండేవాళ్ళు. ఇంకా మేము ఆయన్నో లేకపోతే ఆవిడ్నో ఏదో అడుగుదాము అనుకునే లోపలే వాళ్ళు లేచేసి నేను అసిస్ట్ చేస్తాను మేడం, నేను నేను ఓటీలో మీతో పాటు ఓఆర్లోకి వస్తాను మేడం, నేను వస్తాను మేడం అని అనేవాళ్ళు అనమాట వాళ్ళు. అయితే మాకు నాలాంటి వాళ్ళకి ఆ ఇట్లా అడగచ్చా అసలు, ఇట్లా అడగచ్చా, ఇట్లా చెయ్యొచ్చా అంటే చూడు ఆ అమ్మాయి, అప్పుడేమో వాళ్ళు oh why not, come come on అనేవాళ్ళు. అంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఆ పర్టికులర్ లెక్చరర్తో కానీ ట్యూటర్తో కానీ హూఎవర్ ర్యాపో ఏర్పడి ఆవిడ ఆవిడ ఇంకా సబ్జెక్ట్ చెప్పటం, లేకపోతే ఇంకా ఆవిడని తన ప్రొటెక్షన్ కిందకి తీసుకోవటం అలా ఉంటుంది కదా. సో నెక్స్ట్ టైము ఆ అమ్మాయిను ఆ లేడీ లెక్చరరు మేల్ లెక్చరరు వాళ్ళు క్లోజ్గా మాట్లా మాట్లాడటం, అవును మేడం ఇట్లా అని మేడం అని చెప్పి వాళ్ళకు ఒక రకమైన దేంటి హాస్టల్లో బయట ఎక్కడన్నా చూస్తే వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళటం, అంటే ఒక లేడీ నైట్ డ్యూటీలో ఉందనుకోండి ఆవిడ గైనీలో, అప్పుడు ఈ అమ్మాయి కూడా ఆవిడతో వెళ్ళి మాట్లాడటం, ఆవిడ ఒక్కది డ్యూటీ చేస్తున్నప్పుడు ఈ అమ్మాయి వెళ్ళి అక్కడ కూర్చోవటం, అప్పుడు ఆవిడ చిన్న చిన్న ఛాన్సులు కానీ ఏమన్నా వచ్చి చూడు ఈ కేసులు ఇలా ఉంది ఇలా ఉంది, నువ్వు చేస్తావా, నువ్వు సిజేరియన్ అసిస్ట్ చేస్తావా, నువ్వు ట్యూబెక్టమీ అసిస్ట్ చేస్తావా, ఇలాంటి ఎడిషనల్ ఛాన్సులు అలా సంపాదించుకునేవాళ్ళు అనమాట. అది అది కూడా నేను నాతో పాటు ఇంకొక గ్రూప్ ఉన్నారు నాలాంటి వాళ్ళు, పెద్దగా ముందుకి వెళ్ళాలనుకున్నా కూడా okay we will confine ourselves to whatever we have, we don't need to just push ourselves too far అన్నట్టు అట్లా ఉండేవాళ్ళం అనమాట. సో తర్వాత ఇంకా కొంతమంది ఏం చేసేవాళ్ళంటే, సపోజ్ నేను నేను సపోజ్ బయోకెమిస్ట్రీ క్లాస్లో చాలా గొడవ గొడవ చేసేస్తూ ఉండేవాళ్ళు పిల్లలు. ఆయన చెప్పేది ఏంటో వీళ్ళు వినేది. నేనేమో ఎందుకన్నా మంచిది, ఏదో చెప్తున్నాడు కదా ఆయన, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి అన్ని వరుసగా నోట్స్ రాసుకునేది. తర్వాత చివరి ప్రాక్టికల్స్లో ఆయన ఆ చెప్పండి ఏంటంటారు దీన్ని అని థియరీ క్లాస్కి సంబంధించిన క్వశ్చన్లు మమ్మల్ని అడిగేవాడు. అయితే మిగిలిన వాళ్ళు చెప్పలేకపోయేవాళ్ళు. నాకు నాకు వాళ్ళ మీద కొద్దిగా అడ్వాంటేజ్ ఉండేది, నేను నోట్స్ రాసుకున్నాను కాబట్టి ఆ నోట్స్లో చూసి నేను చెప్పేదాన్ని ఇలా ఇలా అని. అంటే he used to be pleased, అంటే ఎవరో ఒక అమ్మాయి నోట్స్ రాసుకుని నేను చెప్పింది చెప్తోంది కదా అని. అయితే కొంతమంది ఏం చేసేవాళ్ళు అంటే అది గమనించారు, ఈ అమ్మాయి దగ్గర నోట్స్ ఉంది, అది చూసి చదువుకుని వచ్చి ఈ అమ్మాయి సమాధానం చెప్తోంది అని చెప్పేసి వాళ్ళకి తెలుసు అనమాట. అయితే అప్పుడు ఏం చేసేవాళ్ళు, వాళ్ళు నా పక్కనే ఉంటారు కదా పక్క పక్కన. అయితే నేను నోట్స్ చూస్తున్నప్పుడు వాళ్ళు కూడా నా నోట్స్ ఇలా చూస్తూ ఉండేవాళ్ళు పక్కన. ఇప్పుడు నేను ఎలా చూస్తున్నానో వాళ్ళు కూడా నా నోట్స్ చూసుకుని, నేను చెప్పే ముందే నా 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 నోట్స్ చూసి వాళ్ళు నా నోట్స్ చూసి వాళ్ళు సమాధానం చెప్తూ ఉండేవాళ్ళు. అది నేను అసలు ఆ అని ఆశ్చర్యపోయాను అనమాట. అసలు అట్లా నువ్వు ఇంకొక అమ్మాయి పక్కన ఆ అమ్మాయి చెప్పేలోగానే ఆ అమ్మాయిది చూసి నువ్వు చెప్తా, నువ్వు నోట్స్ ఎందుకు రాసుకోలేదు, నువ్వు రాసుకోవచ్చు కదా. సో ఇక్కడ నువ్వు ఎవరన్నా క్వశ్చన్ వేస్తున్నప్పుడు నువ్వు పక్క అమ్మాయి నోట్స్ చూసి నువ్వు ఆన్సర్ చేస్తే అది నాకు అసలు నచ్చేది కాదు. ఈ పర్టికులర్ ఫ్రెండ్స్ ఉంటారు నా నోట్స్ చూసి చెప్పేవాళ్ళు, వాళ్ళందరూ నా క్లోజ్ ఫ్రెండ్స్. క్లోజ్ ఫ్రెండ్స్ అయినా సరే ఆ ఇది పెట్టుకుని ఆ క్లోజ్ ఫ్రెండ్సే మళ్ళీ నా నాకు చెప్పకుండా వాళ్ళు రూమ్లో టెక్స్ట్ బుక్లో అవి చదువుకుని వార్డ్లో ఆన్సర్ చేసేవాళ్ళు. ఎక్కడ చదివావు అంటే పెద్దగా చెప్పేవాళ్ళు కాదు. But at the same time నా నోట్స్ దగ్గరికి వచ్చేసరికి they used to be very free to utilize my notes and answer answer the questions అనమాట. సో అలా ఉండేవాళ్ళు క్రిప్టిక్గా. అంటే ఇదంతా చదువు చదువుకోవాలి అనే విషయం పట్టుదల పోటీ మూలంగా వచ్చింది. మిగిలిన బీఎస్సీ, ఎంఎస్సి, ఫార్మసీ, డెంటిస్టు వీటన్నిటిలో కూడా ఇలాంటి ఇలాంటి కాంపిటీషన్లు ఉంటే ఉండి ఉండవచ్చు ఆ రోజుల్లో కానీ ఈ రోజుల్లో కానీ. నేను ఇది చెప్పేది ఏంటంటే నేను ఏం ఫేస్ చేశానో అవన్నీ చూసినప్పుడు నాకు ఒక రకమైన అభద్రతా భావన అంటారు కదా, అంటే ఒక రకమైన insecurity. Maybe I'm in inefficient or insufficient, not inefficient, చదువుకునే చదువుకోగలిగేదాన్ని, but in insufficient, my efforts are insufficient అని చెప్పేసి ఒక రకమైన ఐడియా అట్లా కలుగుతూ ఉండేదన్నమాట. ఇట్లా ఆడపిల్లలు ఉండేవాళ్ళు. మగపిల్లల హాస్టల్ వేరే ఉండేది, వాళ్ళు ఎలా బిహేవ్ చేసేవాళ్ళు, వాళ్ళు నాకు ఎవరితోనూ సంబంధం లేదు, వాళ్ళ ఇంటర్ రిలేషన్స్ వాళ్ళ పోటీలు అవి ఎలా ఉంటాయో నాకు అసలు తెలియదు. సో ఇదంతా మా క్లాస్లో ఉండేవాళ్ళ గురించి అన్నమాట.